ఎన్నారై డాక్టర్ హనుమండ్ల ఝాన్సీ రాజేందర్ రెడ్డి జన్మదినం సందర్భంగా దేవరుప్పుల మండలం చిన్నమడూరు గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలకు ఝాన్సీ రాజేందర్ రెడ్డి ట్రస్ట్ తరపున టాయిలెట్స్ నిర్మాణానికి స్థానిక ఎమ్మెల్యే యశస్విని రెడ్డి సమక్షంలో లక్ష రూపాయల చెక్ను అందించారు. ఈ సందర్భంగా రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థుల సమక్షంలో జన్మదిన వేడుకలు జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. విద్యార్థులు ఇష్టంతో చదివి ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆకాంక్షించారు. మా మామయ్య జన్మదినం సందర్భంగా టాయిలెట్స్ నిర్మాణం కోసం విరాళం ఇవ్వడం సంతోషంగా ఉందన్నారు ఎమ్మెల్యే యశస్విని రెడ్డి. ఈ కార్యక్రమంలో ఎంఈఓ, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మా మామయ్య పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ వన్ ల్యాక్ ఇవ్వడం జరిగింది టాయిలెట్స్కి. కాబట్టి చిన్నమడూరు పాలకుర్తి నియోజకవర్గ ప్రజలందరి తరఫున డాక్టర్ రాజేందర్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ఇట్లనే మనం ఇందాక ఎంఈఓ గారు కూడా చాలా ఆసక్తితో చెప్తున్నారు, తప్పనిసరిగా మీరు రిపోర్ట్ చేయండి. ఫస్ట్ ప్రియారిటీ స్కూల్స్కే ఇస్తాం ఎప్పుడైనా కానీ. స్కూల్స్లో మాస్టర్ చేసిన తర్వాతనే వేరే వాటి జోలికి వెళ్తాము. మీరు ఇక్కడనే కాదు ఏ స్కూల్లో ఉన్న రిపోర్ట్ ఇవ్వండి, డెఫినెట్గా నేను సపోర్ట్ చేస్తాను. మళ్ళీ ఎప్పుడైనా స్కూల్కి వచ్చి
ఎంతో సంతోషంగా అనిపించింది. ఆ సంతోషానికి నేను చాలా చాలా హ్యాపీ ఉన్నది. మీ అందరి గుండెల్లో కూడా చాలా ప్రేమ కనిపించింది. ఆ ప్రేమకి ఇంకా నేను రుణపడి ఉన్నానని, ఇంకా ఇంకా ముందు ముందు ఇంకా చాలా మన ప్రాంతానికి, మన చిన్న మడూరుకు, మన దేవరూపుల మండల అన్ని మండలాలకు, తెలంగాణకు చేయాలని చాలా కోరిక ఉంది. తప్పకుండా చేస్తూ చేసి తీరుతాను. ముఖ్యంగా చెప్పేది, మీరు కష్టపడి చదవాలి. గురు మాతృదేవో భవ, పితృదేవో భవ, గురుదేవో భవ, వీళ్ళు ముగ్గురు చెప్పినట్టు వింటే మీరు మంచిగా పైకి వస్తారు. మంచిగా పైకి రావాలని కోరుతూ దేవుడు అందరూ మిమ్మల్ని అందరినీ బాగా చూసుకోవాలని. జై హో చిన్న మడూర్, జై హో దేవరూపుల, జై హో మన హెడ్ మాస్టర్ గారు. మీ పేరమ్మా? కళావతి. చాలా మంచి పేరు, చాలా బ్రహ్మాండంగా చాలా మంచిగా మాట్లాడారు.